హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ వన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఏమైంది చందమామ అలా చూస్తున్నావు, లోపలికి వెళ్దాం రా అని రుద్ర ముందుకు నడిపిస్తూ ఉంటే బొమ్మలా అతడి వెంట వెళ్తుంది వేద. ఆ చాపర్ లోపల చూస్తేనే అర్థమవుతుంది అది అతడు స్పెషల్గా డిజైన్ చేయించుకున్నదని. అంత రిచ్గా అమేజింగ్గా ఉంది ఆ చాపర్ ఇంటీరియర్. వేదను సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టి రుద్ర కూడా ఆమె పక్కన కూర్చోగానే ఆ చాపర్ గాల్లోకి లేస్తుంది దుమ్ము రేపుకుంటూ. రామనాథం గారు తులసి గారు ముందు సీట్స్లో కూర్చుంటే ఆనంద్ మాత్రం పైలట్ దగ్గర కూర్చుంటారు. రామనాథం గారి వెనక సీట్స్లో రుద్ర వాళ్ళు కూర్చొని ఉంటారు. లోపలికి వచ్చినప్పటి నుండి వేదనే గమనిస్తున్న రుద్ర ఆమె అసలు ఈ లోకంతో సంబంధం లేదన్నట్లు ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉందని అర్థమయ్యి, దేని గురించి చందమామ అంత గాఢంగా ఆలోచిస్తున్నావు అని అడుగుతూ వేద భుజం మీద తలపెట్టుకుని పడుకుంటాడు రుద్ర. రుద్ర పిలుపుకి ఈ లోకంలోకి వచ్చిన వేద అతడి తల తన భుజం మీద ఉండడం చూసి చుట్టూ చూస్తుంది, తను ఎక్కడున్నానా అని అనుకుంటూ. చాపర్ ఎక్కింది కూడా తెలియకుండా ఆలోచిస్తున్న ఆమె ఆలోచనలకు తనే వింతగా అనిపిస్తూ ఉంటే ఏం లేదు అని రుద్రకి చెప్పి విండో నుండి బయటకు చూస్తూ ఉంటుంది. వేద ఏం లేదన్నా తను దేని గురించో ఆలోచిస్తుందని తెలిసిన ఆ క్షణం రుద్ర సైలెంట్గా ఉండిపోతాడు. రెండు గంటలు గాల్లో ప్రయాణించిన తర్వాత చాపర్ హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. చాపర్ దిగి అందరూ బయటికి రాగా అప్పటికే తమ కోసం రెండు కార్లు ఎయిర్పోర్ట్ బయట వెయిట్ చేస్తూ ఉంటాయి. రుద్ర తనకిష్టమైన black Rolls Royce car driving seat తీసుకోగా వేద వచ్చి అతడి పక్కన కూర్చుంటుంది. ఆనంద్ వెనకాల ఉన్న వైట్ బెంజ్ డ్రైవింగ్ తీసుకోగా రామనాథం గారు తులసి గారు ఆనంద్ డ్రైవ్ చేసే కారులో కూర్చుంటారు. వేద కూర్చున్న తర్వాత డ్రైవర్స్ని క్యాబ్లో రమ్మని రుద్ర కారు ముందుకు దూకించగా కారు లోపల చుట్టూ చూస్తున్న వేదకి అది స్పెషల్గా తయారు చేసిన కారు అని తెలుస్తూ ఉంటే మెల్లిగా రుద్రస్థాయి అర్థమయ్యి, అసలు మీరు ఏం చేస్తుంటారు రుద్రగారు అని చిన్నగా అడుగుతుంది. రుద్ర సమాధానం. వేద అడిగిన ప్రశ్నకు ఒక్క క్షణం ఆమె వైపు చూసి మరలా రోడ్డు వైపు చూస్తూ, నువ్వేమనుకుంటున్నావు చందమామ? నేను ఏం అనుకోలేదు. పోనీ గెస్ చేసి చెప్పు చూద్దాం, నువ్వు నా గురించి ఎంతవరకు నీకు ఐడియా ఉందో.
గెస్ అంటే అంటూ బుగ్గ మీద వేలు పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఏదో ఆలోచించి, నేను ఈ మూడు రోజులుగా మిమ్మల్ని అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం చూస్తే మీరు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుండి వచ్చిన వారని, ఇంకా మంచి కంపెనీలో హయ్యర్ పొజిషన్లో జాబ్ చేస్తున్నారని అని అనుకుంటున్నా. రుద్ర ఫేస్లోకి చూస్తూ నేను గెస్ చేసింది కరెక్టేనా అని చిన్నపిల్లలా అడుగుతుంది వేద. కరెక్టా అంటే ఇంచుమించుగా నా గురించి గెస్ చేసావు. అవునా, అయితే ఇప్పుడు చెప్పండి, మీరేం చేస్తూ ఉంటారు, ఎక్కడ పనిచేస్తున్నారు? వేద తన గురించి తెలుసుకోవాలని ఆరాటపడడం నచ్చి రుద్ర తన గురించి ఆమెతోనే చెప్పించాలని డిసైడ్ అయ్యి ఆమెను చూస్తూ, నీకు దేవ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించి తెలుసా చందమామ? హా తెలుసు, ఇండియాలోనే నెంబర్ వన్ కంపెనీ అది. పైగా నేను పనిచేసేది కూడా ఆ కంపెనీలోనే, వైజాగ్ బ్రాంచ్లో. అయినా ఇప్పుడు దేవ్ ఇండస్ట్రీస్ గురించి ఎందుకు అడుగుతున్నారు? మీరు కూడా అందులోనే జాబ్ చేస్తున్నారా? ఎందుకు అడుగుతున్నానో తర్వాత చెప్తా, కానీ నీకు మీ కంపెనీ చైర్పర్సన్ ఎవరో తెలుసా? హా తెలుసు, ఇదివరకు వాసుదేవ్ గారు చైర్పర్సన్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆయన మనవడిని చైర్పర్సన్గా చేశారంట. ఎవరు ఆయన మనవడు అంటూ రుద్ర ఓరగా వేదను చూస్తూ అడుగుతాడు. వాళ్ళ మనవడిని చూడలేదు కానీ పేరేదో చెప్పారు చరణ్ గారు. ఆయన చైర్పర్సన్గా బాధ్యతలు తీసుకొని ఆరు నెలలు అవుతుందని కూడా చెప్పారు. ఏదో ఆలోచిస్తూ, ఆహా గుర్తొచ్చింది, ప్రజెంట్ చైర్పర్సన్ పేరు రుద్ర దేవ్ వర్మ అంటూ రుద్రవైపు సందేహంగా చూస్తూ ఒక్కో పదం ఒత్తి పలుకుతూ చెప్పిన వేద తాము ఉన్న కారు దేవ్ మహల్ అని పెద్ద పెద్ద అక్షరాలతో బంగారు పలకపై రాసి ఉన్న గోడను దాటుకొని వెళ్ళడం చూసి తన పెద్ద కళ్ళను ఇంకాస్త పెద్దగా చేసి చూస్తూ రుద్రవైపు కళ్ళు తిప్పి, అంటే మీ మీరు రుద్రదేవ్ గారా అంటూ నత్తి నత్తిగా చెప్తుంది. కారు పోర్టికోలో ఆపిన రుద్ర వేద వైపు టర్న్ అయ్యి కూర్చొని వేద చేతిని పట్టుకొని, అవును నేనే ఆ రుద్రదేవ్ వర్మను. నీ భర్తే ఈ దేవ్ మహల్ అంతటికి ఏకైక వారసుడు, దేవ్ ఇండస్ట్రీస్కి చైర్మన్ అని చెప్తాడు రుద్ర. రుద్ర చెప్పింది విన్న వేద ఒకలాంటి షాక్ గురైనట్టు ఉలుకు పలుకు లేకుండా రుద్రనే రెప్పకొట్టకుండా చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు రుద్ర తనలాగే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుండి వచ్చాడని, తన విషయంలో జరిగిన దానికి ఏదో ప్రాయశ్చిత్తంగా తాళి కట్టి తను కొట్టినా తిట్టినా భరిస్తూ ఉన్నాడని అనుకున్న వేద అతడు దేవ్ వంశ వారసుడని తెలిసి అతడిని ఆమె కొట్టినా తల వంచిన అతడి తీరును చూసి అతడి ప్రేమ తనకి అర్థమవుతున్నా అతడి పక్కన కూర్చోవడానికి కూడా కాదు కాదు అతడిని చూడడానికి కూడా తనకు అర్హత లేనంత ఎత్తున ఉన్న రుద్రను చూస్తూ, మీకు నేను సరిపోను, నన్ను వైజాగ్ పంపించండి అంటది వేద అదే షాక్లో ఉండి. రుద్ర రియాక్షన్?
వేద మాటకు రుద్ర కోపంగా, సరిపోను అంటే అర్థం ఏంటి చందమామ? రుద్ర కోపం చూసి వేదకు భయంగా ఉన్నా పైకి ధైర్యం నటిస్తూ, మీ స్థాయికి నేను భార్యగా సరిపోను అని చెప్తున్నా రుద్రగారు. అంటే ఇప్పుడు నా స్థాయి మాత్రమే నీకు నన్ను భర్తగా అంగీకరించడానికి అడ్డు, అంతేనా? సరే అయితే నిన్ను నాకు దూరం చేసే ఏ హోదా నాకు వద్దు. పద ఇద్దరం వైజాగ్ వెళ్దాం. నేనేదో ఒక జాబ్ తెచ్చుకొని నిన్ను చూసుకుంటాను. అంతేగాని నిన్ను విడిచి మాత్రం బ్రతకడం ఈ జన్మలో జరిగే పని కాదు. రుద్ర మూడు రోజుల క్రిందట పరిచయం అయిన తన కోసం తన వాళ్ళను వదిలేసి సామాన్యుడిగా కూడా బ్రతకడానికి సిద్ధపడుతూ ఉంటే వేదలో అతడి పట్ల ఒక పక్క గౌరవం పెరుగుతూ ఉంటే మరొక పక్క అతడి ప్రేమ పొందే అర్హత తనకు లేదని బాధ కలుగుతూ ఉంటుంది. మూడు రోజుల ముందు పరిచయమైన నా కోసం మీ కుటుంబాన్ని కాదనుకునేలా నేను మీకోసం ఏం చేశాను అలా మాట్లాడుతున్నారు రుద్రగారు? నువ్వు నా కోసం ఏదో చేస్తేనే నేను నిన్ను ప్రాణంలా ప్రేమించలేదు చందమామ. కొందరికి తొలిచూపులోనే ప్రేమ కలుగుతుందంట. అలానే నాకు కూడా నీ తొలి స్పర్శలోనే నీ మీద ప్రేమ కలిగింది. ఇంకా కుటుంబం వదిలి అంటే ఈ ఇంట్లో ఉండే ఎవరు నా మనసు అర్థం చేసుకున్నదే లేదు అంటూ ఆ మహల్ని చూపిస్తూ చెప్పి మళ్ళీ రుద్ర వేద వైపు చూస్తూ, అలాంటి వాళ్ళ కోసం నా అణువణువునా నిండి ఉన్న నిన్ను వదులుకోలేనురా అని చెప్పి ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు. నేను చెప్పేది మీకు అర్థం కావడం లేదండి అని వేద ఏదో చెబుతూ ఉంటే రుద్ర వేదని అడ్డుకొని, చూడు చందమామ, మన ఆలోచనలు అంటువ్యాధి లాంటివి. మనం నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే నెగిటివ్గానే వస్తాయి. అలా కాకుండా పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడితే పాజిటివ్గానే వస్తాయి. కాబట్టి నీ బ్రెయిన్లో ఉన్న ఆలోచనలకి పులి స్టాప్ పెట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకొని నాతో పాటు లోపలికి పద అని చెప్పి రుద్ర డోర్ ఓపెన్ చేసుకుని దిగి వేద వైపుకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి తన ఎడమ చేతిని ఆమె ముందు చాపి నిలబడతాడు. రుద్రని అతడి చేతిని మార్చి మార్చి చూసి ఒక నిమిషం పాటు ఏదో ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చి అతడి ఎడమ చేతిలో తన కుడి చేతిని నిలుపుతుంది వేద. వేద తనకి చేతిని అందించగానే రుద్ర సంతోషంగా ఆ చేతిని పట్టుకొని వేదను కిందకు దించి ఆమెతో పాటు నడుస్తూ గుమ్మముకు ముందుకు వెళ్ళి నిల్చుంటాడు. రుద్ర వేదను కారులో నుండి దించినప్పుడు ఇంట్లోకి ఎంటర్ అయిన ఆనంద్ వాళ్ళు కూడా కారు దిగి వాళ్ళ వెనకనే గుమ్మం దగ్గరికి నడుస్తారు. రుద్ర వేద అలా ఒకరి చేయి ఒకరు పట్టుకొని గుమ్మం ముందు నిలబడగా లిఫ్ట్లో నుండి బయటకు వస్తున్న వాసుదేవర్ గారు అక్కడ రుద్రని వేదని చూసి అరుంధతి అని గట్టిగా కేక వేస్తారు. ఇంతకీ ఎవరి Arundhati? Continued. Thank you for watching.